ఈరోజు నీటిపారుదల శాఖ మంత్రి గారు ఉన్నారు అధ్యక్ష ఇక్కడ ఆరుమూరు నియోజకవర్గంలో అధ్యక్ష రెండు సంవత్సరాల క్రితము ఏదైతే లైనింగ్ శాంక్షన్ అయినా ఇరవై రెండు కోట్లు లంబాడి తండలల్ల నిజాంసాగర్ కాల్వ కొద్దిగా ఎత్తిపోతల ఏడు కోట్ల బిల్లు ఉంది అధ్యక్ష మరియు మోటార్లు కాలిపోయి రెండు సంవత్సరాల నుంచి రెండు వేల పదహారు నుంచి మోటార్లు రిప్లేస్మెంట్ చేయలేదు అధ్యక్ష ఇవి ఏం ఎత్తిపోతల లక్షల కోట్ల ప్రాజెక్టులు కావాలధ్యక్షమీ ఇప్పటి వరకు నీటి సంఘ మంత్రి సుమారు ఒక ఇరవై సార్లు కలిసాను అధ్యక్ష రెండు సంవత్సరాల నుంచి నవ్వుతూనే ఉన్నాడు మంత్రి గారు ఒక ఒక మా నిజాం సాగర్ ఒకటే అధ్యక్ష స్వాతంత్రం రాకముందు నిజామాబాద్ జిల్లాలో ఉన్నది ఒక ఒక నేను మాట్లాడి కన్నా చెప్తాను ఒకటే ఒక ప్రాజెక్టు అధ్యక్ష స్వాతంత్రం రాకముందు నిజాం కట్టిన ప్రాజెక్టు సగం కూడకపోయింది అధ్యక్ష డిస్ట్రిబ్యూటర్ కెనాల్స్ కావచ్చు మెయిన్ కెనాల్స్ కావచ్చు మొత్తం నాశనమై కూర్చున్నాయి అధ్యక్ష మేమేమంటలేము అధ్యక్ష ఇంతకు ముందున్న ప్రభుత్వం సుమారు ఎనభై తొమ్మిది వేల కోట్లతో కాలుదేశాన్ని కట్టింది కట్టండి అధ్యక్ష ఇప్పుడు పాలమూరు రంగారెడ్డి కట్టుండ అధ్యక్ష ఇరవై ఒక్క కోట్ల ఇరవై ఒక్క వేల కోట్లని మళ్ళా యాభై ఆరు వేలు కానీ అన్ని జిల్లాలు కానీ మన జిల్లా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లా ఈ తెలంగాణలో అత్యధికంగా నష్టపోయిన జిల్లా ఏదైనా నిజామాబాద్ జిల్లా మాత్రమే అధ్యక్ష ఏదైతే ఈ కాలువల పునరుద్ధరణ లైన్స్ ఆధునీకరణ సుమారు ఒక రెండు వేల కోట్ల అధ్యక్ష నిజామాబాద్ జిల్లాకు ఒక రెండు వేల కోట్లు ప్రత్యేకంగా మంత్రుల కంటి సీనియర్ మంత్రులు బట్టి విక్రమార్క గారు అండ్ తుమ్మల నాగేశ్వరరావు గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉద్దాండు మా ఉత్తర తెలంగాణ జిల్లా ఉట్టిపోతున్నారు అధ్యక్ష దక్షి దక్షిణ తెలంగాణ మంత్రులు దయదలిసి మాకు ఆరుమూర్వరం మదన పెళ్లి నుంచి వరితే పత్తేపుడు దాకా కాలువని ఆధునీకరించి ఒక పదిహేను వందల కోట్లు మీరు ఏమనుకుంటారో ఎట్లా అనుకుంటారో ఆ లక్షల కోట్లలో ఈ పదిహేను వందల కోట్లను కూడా కేటాయించి రెండోది రెండు సంవత్సరాల నుంచి అధ్యక్ష ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గౌరవనీయ మంత్రివర్యులు ఉన్నారు అధ్యక్ష రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో సంత కమిటీ అధ్యక్ష పైల్ మీద శ్రీరామ్ సాగర్ వచ్చినప్పుడు ఒక్క అడుగు కూడా ముందుగా అధ్యక్ష మేమేం అడుగుతలేము అధ్యక్ష వేల కోట్లేం అడుగుతలేము అధ్యక్ష మా దగ్గర కూడా ఈ గల్పు కోసలు ఈ వ్యవసాయం మీద ఆధారపడ్డ వాళ్ళు ఉన్నారు కాబట్టి కొద్దిగా మీరు పెద్ద మనుషులను దయదెలిచి లక్షల కోట్ల ప్రాజెక్టుల మీద చర్చలు చేద్దాం అన్ని జిల్లాలకు ఇద్దాం ప్రాణహిత చేవల కంప్లీట్ చేద్దాం కాళేశ్వరం మిగిలిపోతే మెరుగడ్డ మళ్ళా పెడదాం కానీ నిజామాబాద్ జిల్లా ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లా తెలంగాణలో ఎక్కువ నష్టపోయిన జిల్లా కూడా ఉన్నాయంటే ఒక నిజామాబాద్ జిల్లా మాత్రమే దయచేసి సీనియర్ మంత్రులు మరి ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు దయదలిచి ఈ నిజామాబాద్ జిల్లా మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఇప్పుడు ఏదైతే నిజాం సాగార్ ఆధునికన కాలుబందో ఆర్బు నెవల్గ సుమారు ఒక పదిహేను వందల కోటు కేటాయించడానికి మీద వరకు ధన్యవాదాలు గౌరవ మంత్రి గారు స్పీకర్ సార్ గౌరవ అదులాబాద్ శాసన సభ్యులు పాయల్ శంకర్ గారు గౌరవ శాసన సభ్యులు హరీష్ గారు ముధుల్ శాసన సభ్యులు గౌరవనీలు పాటిల్ గారు ఆర్ము ఎమ్మెల్యే రాకేష్ గారు మీరు చెప్పిన విషయాలన్నీ జాగ్రత్తగా నోట్ చేసుకోవడం జరిగింది ఈ శాసనసభ అయిపోయిన వారం రోజుల లోపల ముఖ్యమంత్రి గారు నేను ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు వస్తున్నాము సదర్మడ్ బ్యారేజ్ ఇనాగ్రేషన్కి వస్తున్నాము అదేవిధంగా చెనాక కొరాటా ప్రాజెక్ట్ కూడా మీ ఆహ్వానం మేరకు రాబోతున్నాము దానికి ఇప్పుడే డెబ్బై కోట్లు విడుదల చేసినాము డిస్టిక్ కలెక్టర్ పీడి అకౌంట్కి మరి అది చెనాకా కొరాటా ప్రాజెక్ట్ విషయంలో ఐఎమ్ గివింగ్ యూ కేటారికల్ అస్యూరెన్స్ ఎంత ఎంత నిధుల అవసరం ఉన్నా తప్పనిసరిగా నో అంటే అది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా మీకు మీ వరకు ఈ ప్రాజెక్ట్ కి స్పీకర్ సార్ ఐఎమ్ గివింగ్ అన్ అష్యూరెన్స్ ద ఫ్లోర్ ఆఫ్ ద హౌస్ చనాకా కొరాటా ప్రాజెక్ట్ వరకు తప్పనిసరిగా ఈ శాసనసభ కాగానే ముఖ్యమంత్రి గారు నేను ఆదిలాబాద్ పోయి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రాజెక్ట్లో ప్రత్యేక రివ్యూ పెట్టినాం సదర్మఠ సదర్మట్ బ్యారేజ్ ఇనాగ్రేషన్ పెట్టినాం చనాక కొరట ఆన్ సైట్ రివ్యూ చేస్తాం అక్కడ మీకు ఏ నిధులు అవసరం ఉంటే తప్పనిసరి రిలీజ్ చేస్తాం ఇట్ ఈస్ అ హై ప్రయారిటీ ప్రాజెక్ట్ ఫర్ ద డిపార్ట్మెంట్ హరీష్ గారు మీరు చెప్పింది నోట్ చేసుకున్నాం వెరెవర్ వెర్ ఎవర్ ఫర్ వాట్ ఎవర్ డిలేస్ హెవ్ టేకెన్ ప్లేస్ నేను వెన్ ఐ కమ్ టు ఆదిలాబాద్ వీ విల్ కమ్ ప్రిపేర్డ్ టు మీరు చాలా ఏదో చిన్న అమౌంట్ కూడా చెప్పింది అది కూడా తప్పనిసరిగా మంజూరు చేస్తామని చెప్పి కూడా సభాముఖంగా హామీ ఇస్తున్నాం అదేవిధంగా ముదోల్ ఎమ్మెల్యే గారు నాకు చాలా పాత ప్రియ మిత్రుడు పాటిల్ సాహ్ మా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మరి వారు అడిగిన విషయము ఈ యాభై వేల ఎకరాల ప్రాజెక్టు తప్పనిసరిగా మన సెషన్ తర్వాత ఒకసారి కూర్చున్నామంటే అది కాళేశ్వరం ప్రాజెక్టులో మీరు ప్యాకేజ్ ట్వంటీ ఎయిట్ అని అనుకుంటా ప్యాకేజ్ ట్వంటీ ఎయిట్ ఫిఫ్టీ థౌసండ్ ఎకర్స్ తప్పనిసరిగా మరి దాని ప్రోగ్రెస్ ఏందో ఏం పరిస్థితి ఉందో తప్పనిసరిగా ఈ ప్రభుత్వం కమిటెడ్ టు కంప్లీట్ ద ప్రాజెక్ట్ నేను ఐ పర్సనలీ రివ్యూ విత్ యూ ఆన్ దిస్ ఇష్యూ మరి అదేవిధంగా ప్రియమిత్రుడు ఆరుమూర్ ఎమ్మెల్యే రాకేష్ గారు నన్ను కలిసిన మాట వాస్తవం ఓకే అది ఆ ఎస్ఆర్ఎస్పి విజిట్ కోసం వచ్చినప్పుడు వారు రిపెంట్ చేసినారు సరే ఎందుకు డిలే అయింది కూడా నేను కనుక్కుంటాను డెఫినెట్లీ శాసనసభ సెషన్ అయిపోగానే మరోసారి అధికారులతో కూర్చొని రాకేష్ గారు అధికారులతో కూర్చొని మీరు పదిహేను వందల కోట్లన్నసారి రెండు వేల కోట్లన్నసారి సరే లైనింగ్ విషయం అని అన్నట్టుగా నాకు ఆర్డర్ అబ్జర్వ్ సో విల్ డెఫినెట్లీ సి ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో మేము చెప్పేది దానికి అదనంగా కొన్ని ప్రొసీ ప్రొసీజర్స్ ప్రాసెస్ ఉన్నాయి వయబిలిటీ బీసీ రేషియో వాటర్ అవైలబిలిటీ తప్పనిసరిగా మీతోనే కూర్చొని అధికారులతో కూర్చొని ఏమాత్రం అవకాశం ఉన్నా టేక్ టేకప్ దిస్ వర్క్ అని చెప్పి అష్యూరెన్స్ ఇస్తున్నారు అధ్యక్ష థ్యాంక్ యూ